అంటే ఏ పనున్నా కానీ చెప్తే ఇమీడియట్ చేసేస్తాడు ఎవరికైనా చిన్న పెద్ద లేడా లేకున్నా ప్రతి ఒక్కరికి కూడా సానుకూలంగా మంచిగా స్పందిస్తూ వారు అన్న ఈరోజు ముఖ్య అతిథిగా రావడం ఈరోజు ఏదైతే పదోన్నతి పందినో మన బీసీ ఉపాధ్యాయులు వారు అన్న వినన్నతో సన్మానం పొందడం చాలా గ్రేట్గా నేను భావిస్తూ ఉన్నాను అదేవిధంగా మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వరకు కూడా మన అన్న మీద కూడా మనం కొద్దిగా ప్రెషర్ కూడా తీసుకొస్తూ ఉంటాము అన్న కూడా అన్నాడు మన బీసీలో ప్రమోషన్ అవసరమైతే హైదరాబాద్కు కూడా మనం ఒక ప్రోగ్రామ్ పెడదామని మన అన్న బర్త్డే సందర్భంగా కలిసినప్పుడు కూడా అన్న చెప్పడం జరిగింది మనం అన్న ఆధ్వర్యంలో మన బీసీల ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా కూడా సాల్వ్ చేసుకుంటూ అదేవిధంగా నిజామాబాద్కి సంబంధించి మనం మ్యాక్సిమం అంతా టౌన్లో ఉన్న వాళ్ళే కాబట్టి ఇలాంటి సమస్యలు ఉన్న మున్సిపాలిటీకి సంబంధించి ఈ మన బిల్డింగ్లకు సంబంధించి మనం

వీళ్ళంతా కూడా అహర్హం స్కూల్ కోసమే పనిచేసారు అన్న మీ ఏదైతే ఉందో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ గవర్నమెంట్ స్కూల్ బలోపేతం కావాలన్నటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క కళలన్నిటి కూడా సాకారం చేసినటువంటి ఒక మంచి దమ్మున్నటువంటి ఉపాధ్యాయులు వీళ్ళ వీళ్ళందరికీ కూడా ప్రమోషన్లు వచ్చింది అంటే కేవలం కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళ దానికి నేను ఉదగ్ఞత తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ముఖంలో చూడగానే పని అయిపోతుందా ముఖ్య అతిథి ప్రేమగార స్వరూపుడు తాన్ స్వరూపుడు నిఘర్వి నిరారం నిరాడంబరుడు ఆయన మన కేశవే కేశవేణ గుర్తించి మా ప్రధానోపాధ్యాయులందరూ బీసీ వర్గానికి గుర్తింపు ఉన్నది అని చెప్పడానికి మీ అందరికీ సా సాధారణంగా పిఆర్టీకి ఎంత స్ట్రాంగ్గా ఉండ అలాంటి స్ట్రాంగ్ను మన బీసీటీను నిర్మించిన వ్యక్తి ఈరోజే మనం మొన్న చూసినాం టూ థౌజండ్ ట్వంటీ పెన్షన్ది తిరిగి పెన్షన్ది రాగానే డైరెక్ట్ చీఫ్ సెక్రటరీ దగ్గర పోయి అయ్యామాకి పెన్షన్ వచ్చింది అని ఒక ఏ జిల్లా నాయకుడు కానీ ఏ రాష్ట్ర నాయకుడు కానీ చేయని గర్వకారం తను చీఫ్ సెక్రటరీకి మాకు ఈ విధంగా న్యాయం చేయాలి మనకు ఇంకోటి ఏంటంటే మన అదృష్టానికి సీఎం గారు ఎన్టీఐనా కానీ మనకు బీసీలు అంటే ప్రాణాలు ఆయన పోయి ఢిల్లీలో పోయి ఆయన దండ చేయడం ఆయన చేయడం ఏంది కొంత రాష్ట్రాల్లో ఉంద అది అక్కడ గొప్పతనం ఏంటంటే మన బీసీకి ఉన్న ఇది ఒకటి మనం ఏంటంటే బీసీ పక్షి అనుకుంటా చెట్టు మీద కూర్చుంటుంది పక్షి అంటే చెట్టు చూసి బలం ఉండదు దాని రెక్కల బలం చూసి ఎట్లయినా ఏం వచ్చినా తుపాను నచ్చిన వచ్చినా నా రెక్కల బలంతో నేను గటాన్ అవుతా ఆ రెక్కల బలం అంతా ఎవరు మనమందరం అందరం మన అందరం సహాయ సహకారంతోనే ఆయన ఇంత పెద్ద లెవెల్ ఇది అవుతున్నాడు చాలా గొప్ప మన కలెక్టర్ దగ్గర కలిస్తే ఆయన పాము సాయంకాలం ఫైవ్ థర్ట్ అయితే మేమందాం కలెక్టర్ గారు డైరెక్ట్ అన్నాం అయ్యా మీరు మేము మూడు నాలుగు సార్లు వస్తే మీరు కలుస్తలేరు అయ్యా నేను జిల్లా కలెక్టర్ను మీరు కలవడం ఏంటండి రండి అంటే అక్కడ నిలబడి ఒక గంట సేపు ఒక నలభై ఐదు నిమిషాలు అయితే మాట్లాడు కారు దగ్గరనే క్లీన్ సార్ మీకు సరి అనే అవగాహన లేదు మీరు ఎంఆర్ఓస్ చాలా ఇబ్బంది పెడుతున్నారు ఉపాధ్యాయులకు కానీ ఎంప్లాయీస్ కానీ ఇదైతుండ్రు కాబట్టి సార్ మీరు దాని గురించి డీటెయిల్గా గోపాలకి ఇస్తా దాన్ని రూల్స్ రెగ్యులేషన్స్ మీరు ఎంఆర్ఓస్ మీటింగ్ లేదు ఎవరి నేను ఒకసారి హైదరాబాద్లో మీరు సన్మానం చేస్తూ అన్న హ్యాపీ బర్త్ ఉంటే ఆయన ఫుల్ ఉన్నకు సన్మానం ఇచ్చింది గంట డిస్టిక్లా ఇప్పుడు ఉన్న నాయకులల్లో ఆయన ఆయన గొప్పతనం చూసి ఆయన ఎప్పటి నుంచో పాటను పట్టుకొని ఉన్నాడు కాబట్టి ఆయన గొప్పతనం చూసి ఫస్ట్ అతనికి కూడా చైర్మన్ ఇది చేసింది గొప్ప మన గర్వకాలం మన జిల్లాకే గర్వకాలం ఇలాంటి నాయకులకు మనము ఎప్పుడు కూడా మా టీచర్స్ అందరూ కూడా మీకు సపోర్ట్ ఉండేస్తారు మా బీసీ సంఘం కూడా సపోర్ట్ ఉండేస్తారు ఎప్పటికీ కూడా ఈ నేను కోరేది ఏంటంటే సార్ మన ప్రధాన ఉపాధ్యాయులందరికీ బీసీ కాన్సెప్ట్ని మన వాళ్ళందరి దగ్గర తీసుకోండి ఇలా తప్పప్పులు జరిగినా కానీ సార్ మీరు వాళ్ళ తమ్ముళ్ళగా క్షమించి వాళ్ళని దగ్గర తీసుకొని వాళ్ళని చెప్పి వాళ్ళని చేసి మీ బాధ్యతలు వాళ్ళ బాధ్యత కూడా గుర్తెరిగి మీ అడ్మిషన్ సాగించాలని మీరంతా గౌరవనీయులు గెజెడ్ ఆఫీసర్స్ మీకు ఏదంటే ఆ చేతిలో మీ పవర్ ఉంటుంది కానీ మన వాళ్ళు ఉన్నారని కూడా ఇది ఏంటి కోర్టు కారణాల వల్ల ఎంతో దూరంగా ఉంటూ వస్తూ ఉంటూ వస్తూ నేను కూడా ప్రమోషన్ సిటీలో పనిచేశాను వస్తే రా వస్తే లాక్ డౌన్ ఎట్లయితే ఇవి రావు అని అనుకునే సందర్భంలో మీ అందరికీ కూడా ప్రమోషన్స్ రావడం చాలా సంతోషకరమైన విషయం ఈ కార్యక్రమాన్ని విద్య మీద చేసుకొని వినోద్ చాలా చక్కటి నిర్ణయం తీసుకొని మీ అందరికీ సన్మానం చేయడానికి ఈరోజు ముఖ్య అతిథిగా గారికి ఇక్కడ పిలవడం చాలా సంతోషంగా విషయం ఈ కార్యక్రమాన్ని విద్య స్కందాలు చేసిన వినోద్కు అలాగే గోపాల్ గారికి మా సహచార మిత్రులందరికీ నమస్తారు తెలియజేస్తూ మీరందరూ బీజేక్షంగా నరాడుతారు మా స్కూల్ నుంచి బీజేపీ తన కూడా ఒక టూ ఇయర్స్ నుంచి చూసి చూసి అన్న ఎక్కువ అవుతాయి అన్న ఎక్కువ అవుతాయి అంటే చాలా చక్కగా స్కూల్ రికార్జు చిన్న మంచి స్కూల్ తీసుకున్నాడు మంచి అడ్మినిస్ట్రేషన్ మా స్కూల్లోనే ఒక ఆరు ఏడు నెలలు సిక్స్ సెవెన్ మంత్స్ ఎడపల్లి అంటే మీ అందరికి గెలవడం కాదు ఎడపల్లి హై స్కూల్ అక్కడ అందరూ ముందుకు ఎవరు వెళ్ళరు అందరూ ఇంకాకెళ్లే సందర్భాల్లో కూడా తను ఉద్యోగ స్కంధాలు వేసుకొని గత చేసే వేసేదానికే ఆరు నెలల్లోనే ఆ స్కూల్ యొక్క రూపం రూపరైఖలు మార్చిన విషయం మాత్రం మీకు చూశాను ఇప్పుడు అదే సందర్భాన్ని తీసుకొని పోయి ఒక మంచి స్కూల్కు నిఘిక స్కూల్కి వెళ్ళిండు అక్కడ కూడా మంచి పేర్లు ప్రజలకు సంబంధించు ఎక్కడెళ్ళు తనకు కూడా ఒక టూ ఇయర్స్ ఏముంది అలాగే మీ అందరూ కూడా ఏ పాఠశాలకి వెళ్ళింద్రు మీరు బీజేకం అంటే భయపడే ప్రసక్తే లేదు మీకు చాలా మంచి పవర్ఫుల్ ఇన్ఛార్జ్ ఇచ్చే ఉమ్మేది వేరు డైరెక్ట్ హెచ్ మాస్టర్ మీద వేరు మీకు అన్ని పవర్ చాలా ఉంటాయి ఏదో భయపడమున్నప్పుడు స్కూల్ని చక్కడం మీ పాత్ర చాలా ముఖ్యమైనది కాబట్టి మీరు మీ కార్యక్రమం చక్కగా ముందు తీసుకెళ్తారు అలాగే వినోద్ గురించి చెప్పాలంటే ఒక నలభై యూనియన్లు యాభై యూనియన్ అన్ని యూనియన్లు ఉంటాయి కానీ అన్ని యూనియన్లు ముందుకు రావు ఏ కార్యక్రమం ముందు ఇక్కడ వినోద్ ఏంటంటే ఒకటే విషయం కాదు మన టీచర్ ఫ్యూచర్ రాకుండా వేరే విషయాల్లో కూడా ఇప్పుడు కేశవ్యూ మూడా చైర్మన్ తిరుపతి పోయి కలవడం ఆయన సన్మానం చేయడం మనం బీసీ ముద్దు అటువంటి వాళ్ళని ఎవరినైనా ఇక్కడ ప్రమోషన్ వేరే డిపార్ట్మెంట్లో ప్రమోషన్ తీసుకున్నా కానీ కంపల్సరీ వెళ్ళి వాళ్ళని ఒక ఐదారు గుణాలు పోయి వాళ్ళకు కొద్దిగా ముందు ముందుగా మంచి వాళ్ళకు వినోదం వాళ్ళకి మంచి చేసి ఈ విధంగా అన్ని కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తాడు నేను కూడా ఐ డిఎస్సి హెచ్జిటి నేను డిఎస్సి హెచ్జిటిగా అపాయింట్ అయినా అంతలోనే నాకు కొద్దిగా నేను గత డిపే చేసిన రావచ్చు పనిచేసిన అని చెప్పాను నా కొద్దిగా మూలం దొరికింది దాన్ని తీసుకొని అప్పుడు కన్వర్షన్ లేదు టూ కార్యవర్తనలో ఎలాంటి ఆటంకాలు ఎదురైనా కూడా మీకు ఆ ఆటంకాలు వచ్చే మీ దాకా వచ్చే ముందు బీసీటీ వచ్చి మీ ముందు నిలబడే ఆటంకాలు లేకుండా చేస్తుందని నేను బీసీటీ తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఈ అన్నిటిలో కూడా ఈ ఇంత మేము ఇంత శక్తివంతంగా మాట్లాడుతున్నామంటే కారణం ఏంటంటే ఇలాంటి బీసీ నాయకులు మా బీసీటీ వెనుక ఉండడమే ఏదున్నా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు అధికారులను ఆదేశించి వీళ్ళు మన వాళ్ళు మన వాళ్ళని మీరు ఇబ్బంది పెట్టకూడదు ఎలాంటి కష్టమైనా సరే వాళ్ళకి మీరు ఆటంకం కలిగించకూడదు అని చెప్పేసి ప్రభుత్వ పరంగా అదేవిధంగా అడగ స్థానికంగా ఉన్నటువంటి పొలిటికల్ పరంగా కూడా మన మీద ఉన్నటువంటి ఏదైనా ఒత్తిడి కూడా తొలగించడానికి దేశమైనటువంటి నాయకులు ఎంతోమంది మనకు ముందుంటారు అదేవిధంగా క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్త ఎప్పుడు కూడా తను బాధ్యతగా ఫీల్ అవుతాడు తప్ప ఈ ఏదైతే అనుభవించినటువంటి పదవిని ఒక హోదాగా ఎప్పుడు కాడు తను బాధ్యతగా ఫీల్ అవుతూ నిజామాబాద్ నగరం యొక్క అభివృద్ధికి ఏ రకాల పూర్వకంగా వ్యవహరిస్తూ వాళ్ళకి అదే సమాన హోదాని గౌరవాన్ని కల్పిస్తూ మనలందరిని కూడా కలుపుకుంటూ పోతుంది ఏ చిన్న కార్యక్రమం అయినా వాళ్ళు నిర్వహించినప్పుడు మా బిసిటియు వాళ్ళ ఆహ్వానం ఉంటుందంటే వారి యొక్క సంస్కారవంతమైనటువంటి నాయకత్వానికి నిదర్శనం సో అలాంటి ఒక నాణ్యత కలిగినటువంటి నాయకుడు ఒక పదవిలో ఉంటే ఎంత బాధ్యతంగా ఉంటాడో అది చెప్పడానికే మన నుడా చైర్మన్ అన్న కేశవేన్ అన్న మరి అన్న కూడా భవిష్యత్తులో ఈ అన్నకి ఈ అన్న స్థాయికి ఈ హోదా సరిపోదు ఇలాంటి కంటే ఇంకా ఎన్నో పదోన్నతులు పొంది రాబోయే కాలంలో అన్నను ఒక ఎంపీగా ఒక ఎమ్మెల్యేగా ఒక మంత్రిగా చూసేటువంటి భాగ్యం మన తరానికే దక్కాలని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే బీసీ బిడ్డ ఎన్నో కష్టాలను వచ్చి మీ జీతాల్లో ఈరోజు ఒక పండుగ వాతావరణం పదోన్నతి పొందిన పదాన ఉత్పాధ్యాయులందరికీ కూడా నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మీరు జీవితంలో ఎన్నో స్ట్రగులు పడుతూ పిల్లలకు వారి భవిష్యత్తును వారి జీవితంలో ఒక అత్యున్నతమైన పదవిలో ఉండేలా మీరు పడుతుంది తీర్పు తీర్చిదిద్దుతూ గమే గమనిస్తున్నాను నేను తెచ్చుకుంటా ఎందుకంటే టీచర్ కానీ ఒక ప్రధాన ఉపాధ్యాయుడు కానీ స్టూడెంట్స్ బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దడంలో వారు ముందుంటారు దాని తర్వాత తల్లిదండ్రులు ఉంటారు కాబట్టి తల్లిదండ్రుల కంటే ఎక్కువ బాధ్యత కురుతనే ఉన్న బాధ్యత దీని మీదనే ఉంది ఎందుకంటే ఇంట్లో చాలా తక్కువ టైం స్పెండ్ చేస్తాడు విద్యార్థి కానీ స్కూల్లో చాలా ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు వారు ఎలా ఎలా నడుస్తున్నారో వారి నడవడికే ఎలా ఉంది మంచిదారులు పోతున్నా చిరుదారులకు పోతున్నానని అబ్జర్వేషన్ చేస్తూ మీరు వారిని వారి బంగారు భవిష్యత్తుకు దారికి పోయేలాగా ప్రయత్నం కాబట్టి మీ అందరికీ కూడా ఆ దేవుడు మీ అందరినీ మీ కుటుంబాలను అందరినీ సంతోషంగా ఉంటారని చెప్పి నేను కోరుతూ అలాగే రేవంత్ రెడ్డి గారు కానీ మన రాహుల్ గాంధీ గారు కానీ ఆలోచన మేరకు బీసీ కులగణన చేయాలని చెప్పేసి ఎన్నో రోజులుగా ప్రయత్నాలు జరిగాయి దీనికి చాలామంది పార్టీలు కూడా వ్యతిరేకంగా చేశాయి అయినా కూడా రేవంత్ రెడ్డి గారు ఒక రెడ్డి సామాజిక వర్గం వ్యక్తి అయినా కానీ బీసీల అభివృద్ధికి వారికి రావాల్సిన వాటా మరియు వారికి చెందాల్సిన పొలాలను వాటి అందజేసే విధంగా బీసీ కులగణన చేసి ఈరోజు నలభై రెండు పర్సెంటేజ్ మనం బీసీలకు ఇవ్వాలని చెప్పి పార్లమెంట్లో దీని త్వరశిగా కూడా కోరుతున్నారు కానీ అక్కడ దేశంలో ఉన్న రాజకీయ పరిస్థితుల వల్ల ముందుకు వెళ్ళలేకపోతుంది కాబట్టి ఇది ఎట్లాగైనా కాంగ్రెస్ పార్టీ తరఫునైనా కానీ రాహుల్ గాంధీ గారి ఆలోచన మీదకు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇవాళ దేశంలో ఇది మునుకు రాష్ట్రంలోనైనా కానీ నలభై రెండు పర్సెంట్ బీసీలకు వారి హక్కును కల్పించే విధంగా చర్యలు కాంగ్రెస్ పాలన జరుగుతున్నాయి కాబట్టి దానికి రాహుల్ గాంధీ గారికి మరియు రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా బీసీ బిడ్డగా మనం అందరం కూడా వారికి ధన్యవాదాలు తెలియ తెలియాల్సిన అవసరం ఉంది అలాగే ఇంతకుముందు మనము కాలరీస్ కానీ పిఆర్సీ కానీ రావాలంటే ఎన్నో ట్రాన్స్ఫర్లు ఇవన్నీ రావడానికి ఎన్నో విధాలా లక్షండే టీవీఎస్ గవర్నమెంట్ గవర్నమెంట్లో కానీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మొదటి తారీఖునే మనకందరికీ సకాలంలో గ్రీకాలను అందుతున్నాయి అలాగే ప్రమోషన్లు కూడా వస్తున్నాయి కాబట్టి మనం మనందరం కూడా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియాల్సిన అవసరం ఉంది అలాగే ఇప్పుడు వినోద్ కుమార్ గారి గురించి మన దోగలు చూసిన చెప్పాలంటే చాలా చక్కగా వీరు మన బీసీల కోసం ప్రయత్నం చేస్తున్నారు వారి టీచర్స్ అందరి కోసము మీరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే చాలామంది ఏ పోతే పోనీ నేను అందరితో పాటు నేను కూడా వెళ్తానేమో నాకెందుకు అసలు టైం చేస్తాను ఈ రోజుల్లో కూడా మన ఆలోచించే ఒక వ్యక్తులు ఈ సభ మీద మీరు కూర్చున్నారు కాబట్టి మీరందరికీ కూడా నేను ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు పద పదోన పండిన ప్రతి ఒక్క హెచ్ఎంఆ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా చూపించి నాకు ఇచ్చిన ఈ గౌరవాన్ని నాకు ఇచ్చిన అందరికీ గత టీఆర్ఎస్ వ్యామ్ చేసిన అప్పులకు మనం ఇక్కడ ఎన్నో వేల కోట్ల రూపాయలు మనము అప్పు కట్టడం జరుగుతుంది కాబట్టి ఎన్నో ముడినూరులను ఎదుర్కొని రేవంత్ రెడ్డి గారు కొద్దిగా గాడిని పెడుతున్నారు ఇవన్నీ కొద్ది మళ్ళీ మనం పూర్వం రావాలంటే కొద్దిగా టైం నాకు పట్టుకో మోస్ట్లీ ఒక వన్ ఇయర్ దాకా మనకు కొంచెం తప్ప కాబట్టి రేవంత్ రెడ్డి గారికి కొంచెం మనం టైం ఇద్దాము ఖచ్చితంగా ఇవన్నీ అయిపోయినాక మనకు ఏదైతే రావాల్సి ఉన్నాయో ప్రతి ఒకటి రిలీజ్ చేస్తుంది రిలీజియస్ వెళ్ళి వెళ్తే కొంచెం కొన్ని కొన్ని రిలీజ్ చేస్తున్నారు ఇంకా ఏమైనా రావాల్సిన అంటే కూడా మీరు నాకు బర్చి తీసుకెళ్ళాలని చెప్పారు దగ్గరికి ఉంటే మీరు వస్తూ అంటే కూడా మా దగ్గరికి తీసుకెళ్ళి మీ అందరికీ చేసి మీ కోరికలు మీకు కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా ఆయన ద్వారా తెప్పించే ప్రయత్నం చేస్తారని చెప్పి మా